ఎంత? 138. ఎన్ని వేసుకొచ్చినారు? రెండేనా? ఓకే, బాగా కనిపిస్తుంది. బేరం జరుగుతుంది ఇది. ఎంతరా? 125. నెంబర్ రేపు లేదా?
96 76 46 47 40.
Okay right.
నాలుగు జతలు చూడు.
ఇంకా జత ఎంత? ఇవి ఎంత?
170 చెప్పింది.
170.
నాలుగు వల్ల.
4 బల్ల. ఓకే. ఏం చెప్పిన?
135.
135. నెంబర్
నంబర్ అంటే లేదు.
నేను చెప్తాను.
వీడియోది బాగా మంచిగా టిక్ టాక్లో పెట్టు.
ఏం చెప్పిన?
130.
130. పళ్ళు ఉన్నాయా?
4 4 4.
నెంబరు
70 32 35 7 20.
ఓకే
గెలం గ్యారెంటీ మరి.
ఓకే. ఏం చెప్పిన? 130. 1,30,000 130. ఏం చెప్పినావు? 160. అవునా? 110కి అడిగినారు. ఓకే, మంచి రేటు ఎట్లయితే. ఎన్ని వేసుకొచ్చినావు? ఎంత చెప్పినారు దీన్ని? 135. 1,35,000 135,000. సింగిల్ ఒకదాన్నే చెప్పడం జరిగింది. ఓకే, నెంబర్ చెప్పు. 6302960662. ఏం చెప్పినావు అబ్బా?
135 సార్.
135. 1,35,000 135,000. ఎన్ని వేసుకొచ్చినావు?
4.
ఇంకోటి ఇవే? Okay okay. ఎంత చెప్పినావు అవి?
అది 135.
135. నెంబర్ చెప్పిన.
99 12 56 56 99 38.
Okay right. మీ పేరు, ఊరు?
కడిమెట్ల నరసింహుడు.
నరసింహులు. Okay okay. ఏం చెప్పినావు?
ఇవా 135,
ఓ 1,35,000 135,000. ఇవి 1,25,000 125,000.
125. 4 బళ్ళు, 6 బళ్ళు అవి.
4 బోళ్ళు 6 బోళ్ళు.
6 బళ్ళు.
నెంబర్ చెప్పు.
97 0 11 68 640.
ఓకే. ఎక్కడి నుంచి వచ్చారండి?
ఎస్ నాగలాపురం.
ఎన్ని కిలోమీటర్ అవుతుంది దాదాపు ఇటుకే? 120. ఫోను రాను 250. ఓకే, ఎత్తుల కోసం వచ్చారా? మార్కెట్లో ఉన్నాయా ఏమైనా? రేట్లు ఎలా ఉన్నాయి?
రేటు చెప్తారు.
అవునా? చూసినారా ఏమైనా సైజులో? ఇంకా చూస్తున్నారా? ఓకే, మీ పేరు?
నాగరాజ్.
మీ పేరు? కిరణ్. ఓకే రైట్ మరి.
సర్లే.
ఎంత? 95. చెప్పు నెంబర్.
90 14 79 74.
ఎవరు?
కందనాథ్.
కందనాథ్ నుంచి వచ్చారు. ఓకే. కత్తి కత్తి ఇది ఏమవ్వ ఈ డిజైన్ వద్దబ్బా శివ శివ, మా కర్ణాటకలో వేసినట్ల. ఏం చెప్తుంది? 160. ఎవరు? కొత్తపేట నుంచి వచ్చారు. ఓకే. కొత్తపేట చూడాలా, ఉరుసు చూడాలా, ఊరుని చూడాలా, జనాభాని మంచిగా చేస్తారు. నెంబర్
93 47
93 47 13 31 75.
31 75.
ఓకే.
ఏ శివనా ఎన్ని వదులుకోబర కనపడుతుంది శివనా?
ఏం చెప్పినారు ఇవి?
140.
143. పళ్ళు ఉన్నాయా? 2 పళ్ళు. నెంబర్ ఇప్పుడు 93 92 01 65 46. ఓకే.
వచ్చినోడు కాదు.
రామచంద్ర, ఏం మంచి సుక్కులు పట్టుకొచ్చినావు అబ్బా.
నమస్కారం. ఏముండ వచ్చిలే ఇవాళ పట్టాలు పనింది.
మంచి. అవునా? ఎంత ఇవి?
ఇవి 65 చెప్పాము.
65. ఇవి ఎవరు? ఏమంత చెప్పినావు అబ్బా?
95 చెప్పిన.
95 చెప్పినావు. మీ పేరండి?
కాజా గోనెగండ్ల కాజా.
గోనెగండ్ల కాజా అంటే అయిపోయి దూళ్ళ సార్ గురించి చెప్తారు. Okay right. ఏం చెప్పినారు?
1,32,000.
1,32,000. ఏం చెప్పినావునా? నా సరేమ్మా. ఏం చెప్పినావు?
35.
1.35. ఊరిని పొల్లున్నాయా?
2 బల్ల గంజల.
ఏ ఊరండి? గంజల నుంచి వచ్చారు. నెంబర్ చెప్పండి.
99 66 31 55 98.
99 66 31 55 98. Okay right. అందరికీ నమస్కారం అండి. Welcome to sivaa2zcreations channel. ఈరోజు అయితే మనము ఆదివారం జరిగినటువంటి ప్రతి ఆదివారం ఎద్దుల మార్కెట్ మన ఎమ్మిగనూరుకి అయితే రావడం జరిగింది. నిన్నటి రోజున శుక్రవారం చూసుకున్నట్లయితే కేవలం 1,25,020 ఉంటే ఈరోజు ఎమ్మిగనూరు మార్కెట్లో మొత్తం కూడా ఇప్పటిదాకా మనము 1,35,000 వింటున్నాం. ఇంకా చివరి దాకా చూద్దాం మరి ఏ రీతిగా ఏ ఎద్దుల ధరలు ఏ రేటుగా ఉన్నాయో. బాబు ఏమమ్మా రేట్ ఇది?
1.35.
1,35,000, 1,35,000. ముగితి వాసస్సులు, ముగితి వాళ్ళు ఎవరు సంబంధించినా ఇలాంటి ఎద్దులు కావాలంటే నేరుగా అబ్బాయిని సంప్రదించవచ్చు. ఓ అయ్యా నాటే సరుకు అన్నా. ఎంత నువ్వే? అవు 1,70,000. ఇంక నువ్వే ఇంక పెద్ద ఆశ మార్కెట్లో ఎవరు లేరు ఈరోజు ఎమ్మిగనూరు మార్కెట్కి. అన్ననే మార్కెట్కి. ఏ ఊరండి? పోలకల నుంచి వచ్చారు. నెంబర్ చెప్పిన 38 68 25 025. పేరు 0 2 5 కదా మహేష్ గారు. ఓకే, మీరేం చెప్పినారప్ప? 1,40,000 140. మీది ఎవరండి? ఆయనది కూడా ఫోల్కలేనంట. మరి రెండు జతలు కావాలంటే కూడా మీరు నేరుగా మాట్లాడవచ్చు. సైజులో అవి మరి సేద్యంలో ఇవి అని కనిపిస్తున్నాయి. మీరు కావాలంటే నేరుగా మాట్లాడవచ్చు. ఫోర్ చెక్ ఏమన్నా అంతే అంటారా? ఓకే, మంచిది.
రేట్ ఏం చెప్పారంటే
1,75,000, 1,40,000 అంటాం అంతే. ఇవేం చెప్పినావబ్బా? ఎంత పెద్ద? 1,30,000. ఏమో సింగల్ సింగల్ ఇవి డబలేనా? ఓకే, ఏ ఊరబ్బా? ఎర్రకొట్ట నుంచి వచ్చావు. నెంబర్ చెప్పదే? 82 47 08 33 09. ఓకే, ఏం చెప్పినారండి ఇవి? ఎంత? ఎంత? 60,000 జత? ఒకటే 60,000? ఓరిని ఎంత అప్పుడు నీది?
45
45. పొల్లు వేసిందా?
4 బంట్లో ఉంది.
ఏం 4 పొల్లు?
4 బళ్ళు.
ఏ ఊరు?
ఎలా కుర్తి కోడుమూరు పక్కన.
పేలకుర్తి నుంచి వచ్చినారు. ఏ ఊరండి మీది?
కోడుమూరు పక్కన.
ఓకే ఓకే రైట్. ఎక్కడి నుంచి వచ్చారండి? సుగురు. ఎట్లా ఉంది ఈరోజు మార్కెట్ ధరలు?
ఏం లేదు మార్కెట్ డల్లు కదా.
అవునా? మరి ఏమో అన్ని లక్షలు లక్షలు చెప్తున్నారు ఇంకా.
చెప్తారు అలా పోయేది కదా.
అంతే అంటారా? ఓకే, కొనేవా లేకుండా చూసేవా లేకుండా అయిపోతా?
చూసేవాళ్ళు అలాగే లేకుండా.
అవునా? Okay okay right. చూడు సింగల్ బాగున్నట్టుంది ఇది. ఏం చెప్పినా దీన్ని?
ఇదే బేరం
అయిపోయిందా? హాడా ఇదంత జనాలు ఒక్క దూడికేనా? చెప్పేది ఏం చెప్పినారన్నా?
78 చెప్తే.
మంచిది, చాలా సంతోషం. ఓర్ని ఒక్క దూడకే బేరం జరుగుతుంది, అంతమంది ఉన్నారా? ఎంత? 1,70,000 ఉంది ఎప్పత్ర 1,70,000. ఏం పొల్లున్నాయనా? 2 4 పల్లెసి. ఏ ఊరండి? కనకవీడి నుంచి వచ్చారు. ఓకే, ఏం చెప్పినారు? ఎంత అవు రేటు జత ఏం చెప్పినారు?
ఇదే 75.
ఏ ఊరండి మీది?
మాది దేవనకొండ.
దేవనకొండ నుంచి వచ్చారు. ఎట్లుంది ఈరోజు సంసార్ మార్కెట్? అడుగుతున్నారు ఎవరన్నా నిన్ను చూసి?
అడుగుతున్నారు కానీ తక్కువ రేట్లకు అడుగుతున్నారు.
తక్కువ రేట్లు. మరి డిమాండ్ ఉందా మార్కెట్లో ఈరోజు?
మార్కెట్లో అయితే డిమాండ్ లేదు.
మరి అమ్ముకోవచ్చా?
ఇంకేం చేస్తాం, ఇది ఏం పరిస్థితి అంతే.
అంటే పోను రాని ఖర్చులు అవుతాయంటారా?
అవును.
ఓకే, మీ పేరండి?
నా పేరు లక్ష్మణ గౌడ్.
లక్ష్మణ గౌడ్. నెంబర్ చెప్పండి.
కే వెంకటాపురం.
కే వెంకటాపురం. నెంబర్ చెప్పండి.
9963735600.
ఓకే, పొలతో ఉన్నాయా ఏమన్నా?
నాలుగు బలుతున్నాయి.
పొలం ఏమన్నా సాగినాయా?
సాగినాయి.
సాగినా. ఓకే, పని కట్టుకోవచ్చా?
కట్టుకోవచ్చు.
ఓకే, అన్నగారు అయితే మంచి భరోసా ఇచ్చారు. మన నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. మరి ఎంత చెప్పారు రేటు?
ఏ 75,000 చెప్పు.
75,000. ఓకే, ఏం చెప్పింది? ఎంత? ఎంత?
1,10,000.
1,10,000 గట్ట. ఎంత? 1.45. 1,45,000, 1,45,000.
కెమెరా అన్నాను ఉందనా?
ఏం చెప్పినావబ్బా? బాగా జిమ్కులు ఇవి.
1,20,000.
1,20,000. పొల్లు ఉన్నాయా?
పాల పండ్లు.
పాల పొల్లు అంటే పళ్ళు వేసలేవు ఇంకా. ఏ ఊరండి మీది?
పెసలు తినే.
పెసలు. నెంబర్ చెప్పు.
7702955601.
ఓకే, ఎవరికైనా కావాలంటే నేను మాట్లాడవచ్చు. ఇంకా పళ్ళు వేయలేదు అంటున్నారు అన్నగారు. మరి సాగినా ఏమని పని?
సంవత్సరం కొట్టింది చూడు.
సంవత్సరం కొట్టినావా? మంచిగా అయితే చెప్పుకోవచ్చు ఇంకా. ఏం చెప్పినా పెదా?
1.25.
1,25,000, 1,25,000, 1,25,000.
6 బళ్ళు.
అరబులు ఉన్నాయి ఇంకా?
6 బళ్ళు.
ఓకే ఓకే, ఒడిసిలు. ఓకే, ఏం చెప్పినారంటే 1,45,000. నెంబర్ చెప్పిన?
81 06 52 52 77 69.
81 06 అన్న 52 77 69. ఓకే.